నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నా బండి తోలే అతను వేరే అతను ఆ ఊరు అతనే ఉన్నాడు. నేను వెనమాల నుంచుని ఉన్నమాట నిజం. నా వెనమాల జనం ఉన్నారా లేదా అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి నాలుగో తారీఖున ప్రజలే సమాధానం చెప్తారు, నేను చెప్పక్కర్లా. ఇంకొకటి, మీ దగ్గర చేతనైతే న్యాయబద్ధంగా ఇలాంటి ఆరోపణలు చేయకోకుండా గెలవటానికి ప్రయత్నం చేయండి. దిగజారి ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్, ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్ ఇద్దరు ఇలాంటి రాజకీయాలు చేసి కులాల మధ్యలో చిచ్చు తీసుకొచ్చి రెచ్చగొట్టి, గతంలో శ్రీరామవరంలో కనుక ఎస్సీలను తిట్టకుండా తిట్టానని చెప్పి ఏ రకమైనటువంటి ఆరోపణ చేశారో ఇది కూడా సేమ్ అంతే ఆరోపణ తప్ప దాడి చేస్తారా? అండ్ వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళింటి ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారా? ఏంటి ఇది మీరు చెప్తుంది? ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు? ఈ కథలో నాలుగో తారీఖు దాకా చెప్పండి, అంతే తప్ప మీరు ఎవరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు, ఆపలేరు. మా విజయాన్ని ఈ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P party కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. ఆ ఉక్రోషాన్ని తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం, ఆడికి ఏమి గోరు కావట్లేదు, కనీసం దెబ్బలేదు, తోసుకోలేదు, ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబ్బోల్ కథ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవడూ చేయడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కులంలో, ఆ పేటలో, ఆ ఊర్లో వాళ్ళతోనే చెప్పిస్తా, నా బలమేంటో నీ బలమేంటో ఆ ఒక్క ఊరు చూసుకుందాం, ఇంకా మీరు వద్దు. అసలు ఓటు అడుగుతూ ఏంటి, ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తాం. ఎంతకంటే ఏమి నమ్మబల అయితే ఒకటి, మీ మీడియా వాళ్ళందరూ నన్ను ఆ రకంగా సృష్టించడం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు వాళ్ళు కూడా. మీరు కూడా కొన్నాళ్ళు నన్ను అదే పని చేశారు కాబట్టి ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు దానివల్ల కూడా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఈ రకంగా చెప్పి నమ్మబలకటాన్ని చూస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు.